ఈ మధ్య కాలంలో మన సినిమా రంగంలోని సినీ ప్రముఖుల ఇంట విషాదాలు అన్న వార్తలు సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ పూర్తి విషాదంలో ముంచెత్తుతూ ఉంటే అభిమానులందరికీ కూడా ఒకంత బాధాకరమైన సంఘటన ఇది అని చెప్పాలి. అలా ఈ మధ్య కాలంలో మన తెలుగు చిత్రసీమ రంగానికి చెందిన సినీ ప్రముఖులని కోల్పోవడం మాత్రమే కాదు, పేరు ప్రఖ్యాతులు గడించిన అటువంటి సినీ ప్రముఖుల ఇంట విషాదాలు, వారు వాళ్ళ కుటుంబ సభ్యులని కోల్పోయారు అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని పూర్తి విషాదంలో ముంచివేశాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తుంది అలాంటి ఇంకొక విషాదకరమైన సంఘటన. తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చిత్రసీమ రంగంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఆస్కార్ అవార్డు గ్రహీతగా మ్యూజిక్ లో ప్రత్యేకమైన బాణీలతో మృదు మధురమైన స్వరాలను కూర్చి మనందరినీ సంగీత ప్రియులుగా చేసిన ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ అయిన ఎంఎం కీరవాణి గారి ఇంట విషాదం ఏర్పడ్డది. అదేంటయా అంటే ఆయన తన తండ్రిని కోల్పోయారు. ఇప్పుడు ఈ వార్త Tollywood ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ పూర్తి షాక్కి గురిచేసింది. ఇక ఆ వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే ఎంఎం కీరవాణి గారి తండ్రి గారి పేరు శివశక్తి దత్త. మొదటి నుంచి సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో ఇండస్ట్రీలోకి అసిస్టెంట్ డైరెక్టర్ గా అడుగుపెట్టి ఎన్నో సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసి ఆ తర్వాత డైరెక్టర్ గా, లిరిసిస్ట్ గా మరియు రైటర్ గా రాణించడం జరిగింది. ఇక మొట్టమొదటిసారిగా జానకి రాముడు సినిమాతో డైరెక్టర్ గా తెలుగు వెండితెరకి పరిచయమైన ఆయన ఆ తర్వాత ఎన్నో సినిమాలకి దర్శకత్వం చేపట్టారు. ముఖ్యంగా చెప్పాలి అంటే సాహితీపరమైన పాటలను కూర్చడంలో ప్రముఖ సాహిత్యవేత్తగా, ముఖ్యంగా ప్రముఖ లిరిసిస్ట్ గా ఎన్నో సినిమాలకి పాటలు కూడా రాయడం జరిగింది శివశక్తి దత్తా గారు. ముఖ్యంగా ఆయన రాసిన పాటల వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే బాహుబలి, రాజన్న, ట్రిపుల్ ఆర్, ఛత్రపతి సై అంటే కాకుండా మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమాలోని కొన్ని పాటలకి కూడా ఆయన సాహిత్యం కూర్చడం జరిగింది. అలా తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే ప్రముఖ వ్యక్తిగా, ముఖ్యంగా డైరెక్టర్గా, రైటర్గా, లిరిసిస్ట్గా ఆయనకి మంచి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. అలాంటి శివశక్తి దత్తా గారిని సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరూ బాబ్జీ అని పిలుస్తూ ఉంటారట. ఇక సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో ఆయన సుదీర్ఘ కాలం పాటు తెలుగు చలనచిత్ర సీమ రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు ఓ డైరెక్టర్గా, లిరిసిస్ట్గా. ఇక ఇదిలా ఉంటే శివశక్తి గారి మాత్రమే కాకుండా ఆయన కుటుంబ వారసత్వం అంతా కొన్ని తరాలుగా ఇండస్ట్రీలో రాణిస్తున్న వాళ్లే. అలా చెప్పుకుంటూ పోతే ఆయన పెద్ద కొడుకు ప్రముఖ మ్యూజిషియన్ అయిన కీరవాణి గారు, ఆ తర్వాత కళ్యాణ్ మాలిక్, అంతేకాకుండా ఆయన మూడవ కొడుకు కాంచీ. ఇలా ఉంటే శివశంకర దత్తా గారి వయసు తొంభై ఏళ్ల పైమాటే. ఇక ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తుది శ్వాస విడిచారు అంటూ వచ్చిన వార్త కీరవాణి కుటుంబాన్ని పూర్తి విషాదంలో నెట్టివేసింది. విషయం తెలిసిన వెంటనే Tollywood ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులు పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలోనే భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మ్యూజిక్ డైరెక్టర్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆస్కార్ అవార్డు గ్రహీతగా మనందరినీ అలరించిన కీరవాణి గారు తన తండ్రిని కోల్పోయారు. మరి ఇంతటి విషాదం నుండి కీరవాణి, ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆయన తండ్రి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.